నమస్కారం, TCC న్యూస్కు స్వాగతం. ఈనాటి వార్తలోని ముఖ్యాంశాలు. మొయ్యేరులో శ్రీ పుంతలో ముసలమ్మ వారిని దర్శించుకున్న కూటమి నాయకులు బొలిశెట్టి శ్రీనివాస్, వలవల బాబ్జీ, ఈతగూడ తాతాజీలు. పెంటపాడులో సర్ ఆర్థర్ కాటన్ జయంతి కార్యక్రమం నిర్వహించిన నాయకులు. పడాలలో వైభవంగా శ్రీ బలుసులమ్మ తల్లివారి జాతర మహోత్సవం ప్రారంభం. ఎఫ్సిఐ కాలనీలో హెచ్ఎల్ఎం కార్యాలయంలో ఇద్దరు బదిరులకు వెనికిడి యంత్రాలు పంపిణీ. తాడేపల్లిగూడెం కూటమి నాయకులు బుధవారం గణపురం మండలం మొయ్యేరు గ్రామంలోని శ్రీ పుంతల ముసలమ్మ అమ్మవారి ఆలయాన్ని సందర్శించారు. ఉమ్మడి అభ్యర్థి Bolisetti Srinivas, TDP incharge Valavala Babji, BJP incharge Ethakota తాతాజీలు ఆలయానికి విచ్చేశారు. అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజల్లో పాల్గొన్నారు. అనంతరం తీర్థప్రసాదాలు స్వీకరించారు. వీరితో పాటు నియోజకవర్గ తెలుగు యువత అధ్యక్షులు గంధం సతీష్ తదితరులు పూజల్లో పాల్గొన్నారు.
ఆఫీస్కి వస్తాను, మధ్యాహ్నం చెప్తాను, 4 నిమిషాలు. ఓకే.
కొంచెం సైడ్.
అలాగే వస్తాం. అలాగే అలాగే. Okay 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 okay.
ఒకసారి అలా సార్.
పెంటపాడులో సర్ ఆర్థర్ కాటన్ జయంతి కార్యక్రమం బుధవారం జరిగింది. ఈ సందర్భంగా కాటన్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి కళింగ లక్ష్మణరావు, రైతు సంఘం నాయకులు బండారు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. ముఖ్య అతిథిగా విచ్చేసిన ఏపీ రైతు కార్యాచరణ సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులు నల్లమిల్లి విజయానందరెడ్డి మాట్లాడుతూ కాటన్ను అపర భగీరథుడిగా అభివర్ణించారు. కార్యక్రమంలో వంక అప్పారావు, నర్సిరెడ్డి, వి శ్రీనివాసరెడ్డి, కర్రి పృథ్వీరెడ్డి, శివాజీరెడ్డి రైతులు పాల్గొన్నారు.
భారతదేశంలో అన్నపూర్ణ జిల్లాలుగా చెప్పుకున్నటువంటి ఉభయ గోదావరి జిల్లాలో, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో ఈ రోజున రెండు పూట్ల ఆహారం తిన్నటువంటి ప్రజలకి ఈ రోజున అన్నదాత సస్యశ్యామలం చేసినటువంటి మహోన్నత వ్యక్తి, భారతదేశంలో గర్వించదగ్గ ప్రజలందరూ కూడా ఈ రోజున ఆహారం తింటున్నారంటే మహోన్నత వ్యక్తి ఇలా సర్ ఆర్థర్ కాటన్ దొర జయంతి ఈరోజు జరుపుకుంటున్నాం. అలాంటి మహోన్నత వ్యక్తి ఎక్కడో ఏ దేశంలో ఒక వేరే దేశం నుంచి వచ్చి మన దేశంలో ఉన్నటువంటి పేద ప్రజలు ఈ రోజున కరువు కాటకాలతో ఈరోజు అల్లాడుతూ ఉంటే ఆయన తన కుటుంబాన్ని కూడా త్యాగం చేసి ఆ రోజులో రోడ్లు రవాణా ఏమీ లేని ప్రాంతంలో గోదావరి ఒడ్డున ఆయన ఒక గుర్రం మీద రాష్ట్రం మొత్తం ఏదైతే గోదావరి పరివాహక ప్రాంతాలు మొత్తం తిరిగి కొన్ని వందల మైళ్ళు తిరిగి కొలతలేసి ఈ దేశంలో ఉన్న ఏ ప్రజలు, ఉభయ గోదావరి జిల్లా ప్రజలు, రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజల యొక్క అభ్యున్నతికి ఆహారం కోసమైనా మొత్తం కొలతలేసి ఈ రోజున కాటన్ బ్యారేజ్ కట్టాడు. అలాంటి మహోన్నత వ్యక్తిని మన అందరం కూడా ఈ రోజున మనం తరించుకోవాలి.
ఈ డెల్టా ప్రాంతంలో మనకి బోర్లు కూడా పడవు. అలాంటి దానికి ఆయన ఆనకట్ట కట్టి మన డెల్టా ప్రాంతాన్ని అంతా సస్యశ్యామలం చేశారు. ఏంటంటే మన డెల్టాలో 20 అడుగులు బోర్ వేసామంటే ఉప్పు నీరు పడతాయి, ఏ పంటలకు పనిచేయవు. ఈరోజు ప్రతి ఊరు మన డెల్టా రైతు ఎవరైనా సరే ఆయన మనం ఎప్పుడు తలుసుకోవాలి. మన నాన్నగారు దీన్ని స్థాపించారు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం ఆయన తిరగకపోతుంటే మన లక్ష్మణరావు, మన బండారు సీని గారు వీళ్ళంతా కృషి చేసి దీన్ని ఎప్పటికప్పుడు శ్రద్ధ చూస్తున్నారు. వీళ్ళకి కూడా నా ప్రత్యేక అభినందనలు. మా నాన్నగారు ఇంకా ఆయన ఇంకా ఏజ్డ్ అయిపోయిన 86 సంవత్సరాలు వచ్చిన మళ్ళీ ఆయన రాలేకపోతున్నారు. ఆ కార్యక్రమం వీళ్ళిద్దరూ చేస్తున్నారు. వీళ్ళిద్దరికీ నేను మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రైతులు ఎప్పుడు మన కాటన్ ధరని మన డెల్టా వెస్ట్, ఈస్ట్, కృష్ణా ఈ 3 జిల్లాలు ఈయన పెట్టిన భిక్ష. ఈరోజు ఆయన కానీ ఆనకట్ట కట్టకపోతే మన పొలం 10 లక్షలు కూడా ఎవరో కొనరు. ఏంటంటే మనం డెప్త్ 20 అడుగులు వెళ్తేనే ఉప్పు నీళ్ళు వస్తుంది మన ఇళ్ళ దగ్గర కానీ ఎక్కడైనా సరే. అలాంటి మహానుభావుణ్ణి ఎప్పుడు తలుసుకుంటూ ప్రతి సంవత్సరం ఇదే రకంగా మేము ఆయన జయంతి ఎంతో అందరం కలిసి ఉత్సాహంగా చేసి ఆయన నివాళులర్పిస్తున్నాం కాబట్టి మీ అందరికీ తెలుసు.
ప్రదేశ్ కాటన్ దొర మనకి చేసిన సేవలు ఎన్నటికీ మరువలేని గుర్తుగా మిగిలిపోయారు ఆయన. ఈవేళ పెంటపాడు ఆంధ్రా బ్యాంక్ ఎదురుగా కాటన్ దొర నిలబెట్టింది ఎవరు అంటే మన రాఘవరెడ్డి గారు. ఆయన కృషి, ఆయన చేసిన సేవలు, ఆయన కొనియాడిన వ్యవహారాలు ఎవరూ చేయలేరు. ఏదో వరదా పడదాకా ఆయన గుర్తు కోసం ఆయన విగ్రహం పెట్టిన దాని గురించి మేము సేవ చేసుకుంటూ ఈవేళ అందరూ జరుపుకుంటున్నాం. రాయలసీమ ఎలాగ ఎండిపోయి ఉన్నాయో అలాగే అదే గతిగా మనకు కూడా ఉండేది. ఆయన గుర్తించి మన జిల్లాలో ఆయన సేవ చేసి మనకి ఇన్ని సమకూర్చారు. ఆయన్ని మరువకూడదని అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
పడాల గ్రామంలోని శ్రీ బలుసులమ్మ తల్లివారి జాతర మహోత్సవం బుధవారం ఉదయం ప్రారంభమైంది. 5 రోజుల పాటు ఈ జాతర నిర్వహించనున్నారు. శ్రీ బలుసులమ్మ తల్లి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో జాతర జరుగుతుంది. దీనిలో భాగంగా బుధవారం అమ్మవారిని నడివీధిలోకి తీసుకురావడం, పరగంగా కార్యక్రమం చేపట్టారు. భక్తులు విచ్చేసి ఈ జాతరలో పాల్గొని అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు.
బలుసులమ్మవారి జాతర 15వ తారీఖు నుండి 18వ తారీఖు అత్యంత వైభవపేతంగా జరుగుతుంది. ఈ యొక్క జాతర కార్యక్రమానికి సుమారుగా 30 లక్షల వ్యయంతో గ్రామ పెద్దలు పిచ్చికల రామకృష్ణారావు గారు, అలాగే మన పులి ప్రసాద్ గారు, అలాగే గంధం ప్రసాద్ గారు, తన్నిడి సురేష్ గారు, ఇలాంటి కార్యకర్తలంతా కూడా ఎంతో శ్రమించి ఈ యొక్క జాతర కార్యక్రమాన్ని ఒక ఇది తీసుకొచ్చి చేయడం జరిగింది. సుమారు 65 సంవత్సరాలు ఈ జాతర కార్యక్రమం అయింది. కాబట్టి ఇప్పుడు గ్రామ ఆడపడుచులు, గ్రామ పెద్దలు వీళ్ళందరూ కూడా సహకారంతో ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇలాంటి కార్యక్రమం జరిగితే మా గ్రామ దేవత మా గ్రామానికి కాచి కాపాడి చల్లగా చూసి ఆయురారోగ్య భోగభాగ్యాలు ప్రసాదిస్తుందని మేమందరూ కూడా నమ్మి ఆ దేవతను కొలుస్తున్నాం.
సుమారు 60 సంవత్సరాల తర్వాత గ్రామ ప్రజల సహకారంతో సేవ జాతర కార్యక్రమం ఈ నెల 15వ తేదీ నుండి 19వ తేదీ వరకు కూడా జరుపబడును. 15వ తేదీ ఈరోజు అమ్మవారు సన్నిధానం నుండి పుట్టింటి ఇంటికి గరగలతోటి, అలాగే అత్తింటి వారికి వెళ్ళి పానుపులు వేసిన తర్వాత పూరి గుడిసెలో పెట్టడం జరిగింది. అలాగే 16వ తేదీ రేపు ఉదయం విజయదుర్గ పీఠాధిపతి అయిన కృష్ణస్వామి, విఘ్నేశ్వర స్వామి పీఠాధిపతి అయిన రామారావు స్వామి, అలాగే వెంకటేశ్వర స్వామి, బాజీ స్వామి వీళ్ళందరూ కలిసి పూరి గుడిసె దగ్గర భజన కార్యక్రమం జరుగుద్ది రేపు 8:30 నుంచి 11 గంటల వరకు. అలాగే రేపు సాయంత్రం 4:05 నుండి అడుగులు వారిసే భజన కార్యక్రమం జరుగుద్ది 7 గంటల వరకు. అలాగే విజయదుర్గమ్మ పీఠాధిపతి అయిన కృష్ణస్వామి, హరే శ్రీనివాస కోలాట గురుస్వామి అయిన కృష్ణస్వామి వారిసే కోలాట కార్యక్రమం కూడా జరుగుద్ది 7 గంటల నుండి 10 గంటల వరకు.
బలుసులమ్మ తల్లి అమ్మవారి సేవ మరియు జాతర మహోత్సవములు 15వ తారీఖు ఈ రోజున మొదలుపెట్టి 19వ తారీఖు వరకు కూడా అమ్మవారి జాతర మహోత్సవాలు. 16వ తారీఖున అమ్మవారికి పానుపులు వేయటం, 17వ తారీఖున గ్రామోత్సవం సేవ. ఆ రోజున చిత్ర విచిత్ర వేషాలతోటి, అలాగే కేరళ డప్పులు, శక్తి వేషాలు, అలాగే గరగలాటలు, చిత్ర విచిత్ర వేషాలతోటి కూడా ఆ రోజున భారీ ఎత్తున తెల్లవారులు కూడా ఊరేగింపు. 16వ తారీఖున అమ్మవారిది కోలాటం ఇక్కడ ఆలయం వద్ద. 17వ తారీఖున మాకు అమ్మవారి అంటే ఇక్కడ మా గ్రామంలో శ్రీ విజయదుర్గ అమ్మవారిది ప్రతిష్ఠ రోజు ప్రతి సంవత్సరం వచ్చేది. ఈ సంవత్సరం బలుసుల అమ్మవారి జాతరలో కూడా అదే అమ్మవారి పుట్టి రావటం కూడా, అమ్మవారి ప్రతిష్ఠ రోజు రావటం కూడా మాకు విశేషం. శుక్రవారం 17వ తారీఖు అమ్మవారి బలుసులమ్మవారి జాతర అన్నీ కలిసి వచ్చినాయి కాబట్టి ఇక్కడ అన్నీ కూడా మా గ్రామంలో చక్కగా జరుగుతున్నాయి. 18వ తారీఖున బలిచేట, ఆ రోజున మొత్తం గ్రామం అంతా కూడా బలిచేట చేయడం జరుగుతుంది. 19వ తారీఖున ఉత్సవాలన్నీ ముగించడం జరుగుతుంది. బలిచేటతోటి పొలిమేరలన్నీ తీసేసి జరుగుతుంది.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు.
Lalitha hospital,
Orthopaedics and gynaecology hospital.
Doctor Kancharla Surekha, MBBS MS OBG,
DMAS fellow ART.
స్త్రీలకు సంబంధించిన అన్ని రకముల వైద్య సేవలు, నార్మల్ డెలివరీకి ప్రాధాన్యతనిస్తూ సుఖప్రసవానికి సలహాలు సూచనలు, పిల్లలు లేని దంపతులకు ఇన్ఫెర్టిలిటీ క్లినిక్, అల్ట్రాసౌండ్ స్కానింగ్ మరియు కలర్ డాప్లర్ సిస్టమ్, సిజేరియన్ మరియు గర్భసంచి ఆపరేషన్లు, లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచిలోని అండాశయంలోని గడ్డలను తొలగించుట, గర్భసంచి తొలగించటం, మహిళలకు కుటుంబ నియంత్రణ ఆపరేషన్, హిస్టరోస్కోపిక్ పోలిప్ రిమూవల్, గర్భసంచి క్యాన్సర్ నిర్ధారణకై పరీక్ష మరియు చికిత్స, గర్భసంచి ముఖద్వారంపై పుండ్లకు క్రయోథెరపీ సౌకర్యం.
Doctor Kancharla Sai Prithvi, MBBS MS ortho, trauma fracture కు శస్త్రచికిత్స చేయబడును. జాయింట్ రీప్లేస్మెంట్, కీళ్ల మార్పిడి, స్పోర్ట్స్ ఇంజురీస్ కి చికిత్స, లిగమెంట్ అండ్ టెండాన్ ఇంజురీస్ కి ఆర్థోస్కోపీ ద్వారా చికిత్స, దీర్ఘకాలిక సమస్యలకు PRP treatment, emergency and accident care, ICU, సౌకర్యవంతమైన రూమ్స్, విశాలమైన వెయిటింగ్ హాల్, 24 గంటల ఫార్మసీ, lab, X-ray, physiotherapy.
Phone booking సౌకర్యం కలదు. మా అడ్రస్ లలిత హాస్పిటల్, నందిబొమ్మ ఎదురుగా, baby centre road, Tadepalligudem. Phone number 08818222536, cell 9121754595.
Vijayasai dry fruits wholesale dry fruits masala వ్యాపారం తాడేపల్లిగూడెం శేషమహల్ రోడ్లో రామారావు గారి హాస్పిటల్ ఎదురుగా నూతనంగా ప్రారంభించబడిన విజయసాయి డ్రై ఫ్రూట్స్ నందు అన్ని రకాల డ్రై ఫ్రూట్స్, మసాలా దినుసులు, ఇంపోర్టెడ్ చాక్లెట్స్ లభించును. క్రాన్బెర్రీస్, చెర్రీస్, ప్రూన్స్, బ్లూబెర్రీ, స్ట్రాబెర్రీ, కుంకుమ పువ్వు, తేనె, ప్లమ్స్, గ్రీన్ టీ, కిస్మిస్, ఎండు ఖర్జూరం, ఆల్ బక్రా, అవిసె గింజలు, దాల్చిన చెక్క, మొకాడియం, బ్రెజిల్ నట్స్, హ్యాజిల్ నట్స్, నువ్వు పప్పు, గుమ్మడి, సన్ఫ్లవర్, పుచ్చగింజలు, ఆక్రోడ్, ఆప్రికాట్, అంజీర్, బాదం, జీడిపప్పు, ఖర్జూరం, ఎండు ద్రాక్ష, పిస్తా, సారపప్పు, chia seeds, gooseberry, oats, dried pineapple, dried kiwi, pecan nuts, pine nuts, red wine, peach dried fruits లభించును. తప్పక విచ్చేయండి Vijayasai dry fruits. Proprietor Yannala Anjibabu, Seshamahal road, Ramarao గారి హాస్పిటల్ దగ్గర, Tadepalligudem. Cell 9948743379.
ప్రతిష్టాత్మక ఐరిస్ ఫ్లోరెట్స్ వరల్డ్ స్కూల్ ఇప్పుడు మన తాడేపల్లిగూడెంలో.
3 countries,
145 above schools, 50 years of collective experience, CBSE syllabus, a BITS Pilani and IIM alumni initiative,
100 above awards, Cambridge curriculum, civils, IIT, NEET orientation program,
nursery to 5th AC classrooms,
nursery to 10th digital classrooms,
robotics and coding classes,
music, dance,
arts, martial arts, Admissions ప్రారంభం.
yoga. Irish Florets World School, APHB Colony, Tadepalligudem.
Cell numbers 9030628609 and 7780385235.
Tadepalligudem పట్టణ నడిబొడ్డున పట్టణ ఇలవేల్పు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి ఆలయ సమీపాన అమ్మవారి ఆశీస్సులతో నూతనంగా నిర్మించిన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటులో అత్యాధునిక వసతులతో central AC function hall, central AC dining hall, విశాలమైన 6 గెస్ట్ రూములు మరియు లిఫ్ట్ సౌకర్యంతో విశాలమైన గార్డెన్, విశాలమైన పార్కింగ్ సౌకర్యం, విద్యుత్ దీపాలంకరణలతో అమ్మవారి ఆశీస్సులతో అలరారుతున్న మన అమ్మవారి కళ్యాణ మండపం ప్రజలందరికీ అందుబాటు ధరలు. బుకింగ్ కోసం సంప్రదించండి. మరిన్ని వివరాలకు శ్రీ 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 బలుసులమ్మ అమ్మవారి కళ్యాణ మండపం, ఓవర్ బ్రిడ్జ్ ప్రక్కన, Tadepalligudem. Cell 9966375969.
స్థానిక ఎఫ్సీ కాలనీలోని హెచ్ఎల్ఎం కార్యాలయంలో బుధవారం రాకేష్ రెడ్డి, లిఖిత్ రెడ్డి అనే ఇద్దరు బదిర అన్నా చెల్లెలకు 60,000 రూపాయల విలువైన 2 వినికిడి యంత్రాలు అందించారు. హెచ్ఎల్ఎం, సిఓఎం, ఏజీఏపిఈ, ఎంఈఎన్డి వారి సంయుక్త సహకారంతో వీటిని పంపిణీ చేశారు. ముఖ్య అతిథులుగా అగపే సంస్థ వ్యవస్థాపకుడు B Asibabu, ADM Muralikrishna, Vasavi club సభ్యులు కృష్ణమోహన్ హాజరయ్యారు. కార్యక్రమంలో భానుప్రకాష్, మోజెస్, మణికుమారి, అశోక్, సంధ్యారాణి, కాంతమ్మ తదితరులు పాల్గొన్నారు.
కామ్ మినిస్ట్రీస్ వారి ఆధ్వర్యంలో, అలాగే హెవెన్లీ లైఫ్ ఆధ్వర్యంలో అగాపే మినిస్ట్రీస్ జంగారెడ్డిగూడెం వారు మరి ఇక్కడ విభిన్న ప్రతిభావంతులకు సహాయం చేసే ఆలోచనలో భాగంగా మరి ఇద్దరికి విద్యార్థులకి మరి వినికిడి మిషన్లు అనేవి ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. చాలా సంతోషం. మరి సమాజంలో విభిన్న ప్రతిభావంతులకి మరి ఈ మినిస్ట్రీస్ వారు చేస్తున్న సంక్షేమ కార్యక్రమాలు దేవుడి దయ వలన ఎక్కువ మందికి అందాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాము. మరి వారు చేస్తున్న సంక్షేమాన్ని గురించి, వారు చేస్తున్న సహాయం గురించి మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఇక్కడ నిర్వహిస్తున్న మరి పాస్టర్ గారి కుటుంబానికి, అలాగే భానుప్రకాష్ గారికి, అలాగే తీసుకుంటానికి వచ్చిన శ్రీకాకుళం నుంచి వచ్చిన వీరికి కూడా మరి దాన్ని బాగా ఉపయోగించుకోవాలని చెప్పి, అలాగే దేవుని అందు భయభక్తులు కలిగి ఇంకా మంచిగా ఎక్కువ మందికి సహాయం చేయడానికి మరి మినిస్ట్రీస్ అన్నీ కూడా తోడ్పడాలని, దానికి మా వంతు సహకారం కూడా అందజేస్తామని చెప్పి తెలియజేస్తూ.
Heavenly Life Ministries, Jangareddygudem Agape Ministries, Tadepalligudem COM Ministries సంయుక్తంగా నిర్వహించినటువంటి విభిన్న ప్రతిభావంతుల సంక్షేమ కార్యక్రమంలో ఈరోజు శ్రీకాకుళం జిల్లా నుంచి వచ్చినటువంటి బధిరులైన ఇద్దరు విద్యార్థులకి వినికిడి యంత్రాలు అందజేయడం జరిగింది. హెచ్ఎల్ఎం మినిస్ట్రీస్ అధినేత శ్రీ భానుప్రకాష్ గారు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. దీని ద్వారా రాబోయేటువంటి దినాలలో కూడా విభిన్న ప్రతిభావంతుల సంక్షేమం కోసం వారు కృషి చేసి బధిరులైనటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ, అంధత్వంతో బాధపడేటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ, లేకపోతే అవయవ లోపాలతో ఇబ్బంది పడేటువంటి విద్యార్థిని విద్యార్థులు కానీ, లేకపోతే వయోజనులైనా ఏ వయసులో ఉన్నవారైనప్పటికీ కూడా వారికి సహాయపడటానికి కృషి చేయటానికి ప్రయత్నం చేస్తాము. ఈ కార్యక్రమానికి మరి విచ్చేసినటువంటి పెద్దలు పలివెల మురళీకృష్ణ గారికి, కృష్ణమోహన్ గారికి మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాము.
మరి ఆశిబాబు గారు అగాపే సంస్థకు మరి నిర్వాహకులుగా ఉన్నటువంటి ఆశిబాబు గారు వారు మరి ఎంతో ప్రయాసతో మరి ఇక్కడికి Tadepalligudem వచ్చి మరి శ్రీకాకుళం నుండి మరి ఒక కుటుంబానికి మరి వారికి ఉన్న పరిస్థితిని గమనించి వినికిడి యంత్రాన్ని ఉచితంగా ఇవ్వటం జరిగింది. మరి కార్యక్రమంలో మరి పాలుభాగస్తులుగా మమ్మల్ని కూడా చేసినందుకు మరి వారిని నేను ఎంతో మరి వారిని అభినందిస్తూ ఉన్నాము. మరి ఈయన అలాగే ఇంకా భవిష్యత్తులో అనేకమైన కార్యాలు చేయాలని మేము ఆశపడుతున్నాం. ఇప్పటికీ సుమారుగా కొన్ని వేల మందికి ఉచితంగా వినికిడి యంత్రాలు ఇచ్చారు. ఆయన ఇంకా ఆయన సంస్థలు తాడేపల్లిలో కూడా అభివృద్ధి చెందాలని, రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా కూడా ఆయన సేవలు ఎంతో మందికి ఉచితంగా అందించి ఈ అగాపే సంస్థ ఇంకా ఎదగాలని ప్రేమపూర్వకంగా మేము ఆశిస్తున్నాం. మరి అగాపే సంస్థ మేము కూడా కలిసి పనిచేయడం మాకు ఎంతో సంతోషం. మరి సివిఎం చర్చ్ అలాగే హెచ్ఎల్ఎం చర్చ్ తరపున మేము కూడా అగాపే సంస్థ కలిసి పాలి భాగస్తులు అవటం మేము చాలా సంతోషంగా భావిస్తున్నాం. ముఖ్యంగా మరి మురళీకృష్ణ గారిని బట్టి అలాగే కృష్ణమోహన్ గారిని బట్టి మేము హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.
ఏపీ నిట్లోని మెకానికల్ ఇంజనీరింగ్ విభాగం ఆధ్వర్యంలో 3D printing technology June 3వ తేదీ నుండి 5 రోజుల శిక్షణ నిర్వహించనున్నామని కోఆర్డినేటర్ కార్తికేయ శర్మ తెలిపారు. ఈ నెల 25వ తేదీలోపు విద్యార్థులు తమ పేర్లను నమోదు చేసుకోవాలన్నారు. వివరాలకు 9985457227, 9010101065 నంబర్స్ను సంప్రదించాలని ఆయన కోరారు. స్థానిక శాఖ గ్రంథాలయంలో ఈ నెల 9వ తేదీ నుండి వేసవి శిక్షణా శిబిరం నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. దీనిలో భాగంగా బుధవారం విద్యార్థులకు వివిధ అంశాలపై శిక్షణ అందించారు. ఇంగ్లీష్ గ్రామర్, చిత్రలేఖనం, సైన్స్, తెలుగు తదితర పాఠ్యాంశాలను బోధించారు. ఈ సందర్భంగా గ్రంథాలయ అధికారి వి శ్రీనివాసరావు మాట్లాడుతూ జూన్ 7వ తేదీ వరకు ఈ శిబిరం నిర్వహిస్తామన్నారు. ఈ శిబిరాన్ని విద్యార్థులు వినియోగించుకోవాలని ఆయన కోరారు.
గ్రంథాలయంలో జరిగేటువంటి వేసవి విజ్ఞాన తరగతులు ప్రారంభమై నడుస్తూ ఉన్నాయి. అయితే ఇందులో విజ్ఞానం, వినోదం రెండు భాగాలు ఉంటాయి. ఆటలు, పాటలు, కథలు ఇవన్నీ ఉండటంతో పాటు నేనైతే నిన్నటి రోజు అమ్మకు వందనం అనే విషయాన్ని మరి చేయటం జరిగింది. అందులో గాంధీరెడ్డి గారని ఒక ఆయన, అంటే చదువరుల్లో నుంచి వచ్చినటువంటి ఆయన కూడా తల్లి గురించినటువంటి తల్లి ప్రాశస్త్యాన్ని గురించి మాట్లాడుతూ తల్లిని గురించినటువంటి మంచి పాటలు కూడా పాడి ఆయన విద్యార్థుల్ని మరి చైతన్యపరచడం అనేటువంటిది జరిగింది.
ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఈ లైబ్రరీలో, గ్రంథాలయాల్లో చేస్తున్నటువంటి ఈ సమ్మర్ అంటే వేసవి విజ్ఞాన తరగతులు తాడేపల్లి గ్రంథాలయాల్లో కూడా మొన్న ఆదివారం నుంచి నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు ఇక్కడ మన తాడేపల్లి పట్టణంలోని వివిధ పాఠశాలల నుంచి విద్యార్థులు ఇక్కడికి వస్తున్నారు. ఇక్కడ లైబ్రరీని గ్రేడ్ 1 లైబ్రరీ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మరి సీనియర్ ఫ్యాకల్టీ అయినటువంటి పత్తి వీరాస్వామి గారు, నేను, మరికొంతమంది రోజు ఇక్కడికి వచ్చిన పిల్లలకి వాళ్ళ క్లాసులో చెప్పే పాఠాలకి అదనంగా విజ్ఞానం అలాగే వినోదం వీటన్నింటినీ తెలియజేయడం కోసం సుమారుగా రేపు జూన్ 6వ తారీఖు వరకు ఈ తరగతులు నిర్వహిస్తాం. మరి తాడేపల్లి పట్టణంలో ఉండే అన్ని స్కూల్స్ యొక్క ఉపాధ్యాయులు ప్రోత్సహించడం ద్వారా విద్యార్థులను ఎక్కువ మందిని పంపించి ఈ వేసవి విజ్ఞాన తరగతుల్ని విజయవంతం చేయవలసిందిగా మేము అందరినీ పేరు పేరున కోరుతున్నాం.
కుంచనపల్లిలోని ద్వారకానగర్లో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం నిర్మితమవుతున్న సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో తాడేపూడెం వాస్తవ్యులు అల్లంశెట్టి రాధాకృష్ణ జ్యోతి దంపతులు 9,000 రూపాయలను ఆలయ ట్రస్ట్ కమిటీ వారికి అందించారు. అదేవిధంగా ఏలూరు వాస్తవ్యులు ఆడారి బాలాజీ విజయలక్ష్మి దంపతులు 10,116 రూపాయలు ఆలయ ట్రస్ట్ కమిటీ వారికి అందజేయడం జరిగింది. దాతలకు ఆలయ ట్రస్ట్ కమిటీ సభ్యులు కృతజ్ఞతలు తెలిపారు. దివ్యాంగుల పిల్లల అభివృద్ధికి సమాజంలో ప్రతి ఒక్కరూ సహకరించాలని జిల్లా సమగ్ర శిక్షణ అదనపు ప్రాజెక్టు కోఆర్డినేటర్ శ్యామ్ సుందర్ పేర్కొన్నారు. బుధవారం ఆయన మాట్లాడుతూ ప్రత్యేక ఉపాధ్యాయులు డోర్ టు డోర్ సర్వే నిర్వహించి దివ్యాంగుల పిల్లలను గుర్తించి వారి పేర్లు పాఠశాలలో నమోదు చేయించాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రత్యేక ఉపాధ్యాయుడు ఎస్కే బాలయేశ్వరయ్య, ఎం చంద్రకుమారి, అంగన్వాడీ టీచర్స్ తదితరులు పాల్గొన్నారు. స్థానిక ఏలూరు రోడ్లోని శ్రీ సిద్ధి బుద్ధి సమేత విఘ్నేశ్వర స్వామివారి ఆలయంలో బుధవారం సందర్భంగా ప్రత్యేక పూజ నిర్వహించారు. ఉదయం నుండి స్వామివారికి గరిక పూజ, అర్చనలు, అభిషేకాలు నిర్వహించారు. ఈ పూజల్లో భక్తులు పాల్గొని స్వామివారిని దర్శించుకున్నారు. అనంతరం భక్తులకు తీర్థప్రసాదాలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అర్చకులు మాట్లాడుతూ స్వామివారి ఆశీస్సులతో అందరికీ శుభాలు జరగాలని కోరుకుంటూ ఈ పూజలు నిర్వహించినట్లుగా తెలిపారు.
ఉదయం నుంచి కూడా స్వామివారికి విశేషమైనటువంటి పంచామృతాభిషేకములు, అలాగే సహస్రనామ గరిక పూజ కార్యక్రమాలన్నీ కూడా భక్తులందరి గోత్రనామాలతోటి కూడా మేము చేయడం జరిగింది. ప్రతి వారం కూడా సుమారు 20 లీటర్ల ఆవు పాలతోటి అత్యంత వైభవపేతంగా ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు కూడా పంచామృతాభిషేకములు, అలాగే సహస్రనామ గరిక పూజ కార్యక్రమాలన్నీ కూడా భక్తులందరి గోత్రనామాలతోటి మేము చేయడం జరుగుతోంది. అలాగే ఈ నెల 26వ తారీఖు ఆదివారం సంకష్టహర చతుర్థి వచ్చింది. చాలా విశేషమైనటువంటి సంకష్టహర చతుర్థిలో ఎవరైతే అభిషేకంలో పాల్గొంటారో వారి మనసులో ఏ కోరికలున్నా కూడా నెరవేరుతున్నాయి. ఎంతోమంది మాకు భక్తులు వచ్చి చెప్పడం జరుగుతోంది. పిల్లల ఉద్యోగాల గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, అలాగే వివాహం గురించి కానీ, సంతాన విషయంలో కానీ, రుణ బాధలు ఉన్నవారు కానీ, నూతన గృహం నిర్మించుకోవాలనుకున్నవారు కానీ, ఎవరైనా కూడా వారి మనసులో ఏ కోరికలున్నా కూడా మా స్వామిని దర్శనం చేసుకుంటే వెంటనే ఆ కోరికలన్నీ కూడా నెరవేరుతున్నాయి.
ఈనాటి వార్త ఇంతటితో సమాప్తం. నమస్కారం.